గురజాల పట్టణంలోని బాబు జగ్జీవన్ రావు జయంతి వేడుకలు నిర్వహించారు. ముందుగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గురజాల పట్టణ వైసీపీ కన్వీనర్ అన్నారావు మాట్లాడుతూ, సంస్కరణవాది, స్వాతంత్ర సమరయోధులు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ మొట్టమొదట భారత ఉప ప్రధాని, దేశభక్తి, దైవభక్తి లాంటి గొప్ప లక్షణాలు ఉన్న మహనీయుడు అన్నారు. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 116వ జయంతోత్సవం వాడవాడలా జరుపుకోవటం, ఆయన ఆశయాలను ఆచరించడం బడుగు బలహీన వర్గాలు ఆయనకి అర్పించే నిజమైన నివాళి అన్నారు. కులరహిత సమాజం కోసం పాటుపడిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ దేశ స్వాతంత్ర్యం కోసం, సామాజిక సమానత్వం కోసం పోరాడిన ఆదర్శ నేత జయంతి వేడుకలు జరుపుకోవటం ఎంతో సంతోషంగా ఉందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
భారత మొట్టమొదటి ఉప ప్రధాని బాబు జగజ్జీవనరావు గారి జయంతిని పురస్కరించుకొని మరి ఇక్కడ వారిని స్మరించుకోవడం ఎంతో సంతోషకరంగా భావిస్తున్నాం. మనందరం కూడా తెలుసు, ఎక్కడో అట్టడుగు వర్గాల్లో పుట్టి ఈ దేశంలోనే అత్యున్నతమైన పదవులన్నీ అధిరోహించి బడుగు బలహీన వర్గాలకి ఎంతో తోడ్పాటుగా ఎన్నో సంస్కరణలు తేవటం, ఈ దేశంలోనే ఉత్తమ పార్లమెంటేరియన్గా కూడా ఆయన్ని కొనియాడటం, అదేవిధంగా న్యాయశాఖ మంత్రికి కూడా, రైల్వే శాఖ మంత్రికి కూడా మరి ఈ దేశంలో ఎన్ని శాఖలు ఉన్నాయో అన్నిటికి కూడా ప్రాతినిధ్యం వహించి మరి అన్ని శాఖలకు కూడా వన్నె తెచ్చిన నాయకుడు, బడుగు బలహీన వర్గాలకి ఎన్నో వాళ్ళ అభివృద్ధికి ఎన్నో సంస్కరణలు చేసి ఈరోజు దేశం మెచ్చిన నాయకుడిగా ఎదగడం కూడా అట్టడుగు వర్గాల్లో పుట్టి ఆ స్థాయికి వెళ్ళడం కూడా చాలా శుభసూచకంగా మనందరం భావిస్తున్నాం. ఈరోజు గురజాలలో వారిని మనం స్మరించుకోవడం కూడా మనం చాలా ఆనందదాయకం. మరి వీరి జీవిత చరిత్ర గురించి కూడా మనం స్మరించుకోవడం వల్ల భావితరాలకు కూడా తెలియజేస్తూ ఇంకా కూడా యువత కూడా వారి అందరూ కూడా చేరుకునే విధంగా వారి జీవితం ఆదర్శప్రాయంగా ఉంటుందని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ.